హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను విడుదల చేసినట్లుగా తెలిసింది. ఇక ఈరోజు మనకి రేపటి నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతుభరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేసేందుకు భారీ ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఏదైతే సర్పంచ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ డబ్బుల్ని ఎప్పటి నుంచి విడుదల చేయాలో ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు, దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉన్నారో ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులను అయితే సరఫరానైతే చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో ఎప్పటి నుంచి ఏ తారీఖు నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే మనమైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఎవరైతే రైతులు ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, వీరందరికీ యాసంగి రైతుభరోసా డబ్బులు పంపిణీ విషయం భాగంగా ఎవరికైతే వానకాల పెండింగ్ rythubarosa డబ్బులు అనేది జమ కాలేదో, అంటే వానకాల rythubarosa డబ్బులు వారందరికీ వానకాల పెండింగ్ rythubarosa డబ్బుల కిందిగా మరలా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రెండు సీజన్ల డబ్బులు ఒకేసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే రిలీజ్ చేసే యోచనలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక పూర్తి వివరాలు మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికైతే ఒకటెనక ఒకటి మనమైతే ప్రయత్నిద్దాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఎంతో కొంత సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే మరలనైతే ప్రకటించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తెలంగాణలో జరగబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, ఇంకా త్వరలో జరగబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన పథకాల కింద ఇటు మహిళలకు కానీ రైతులకు కానీ పెన్షన్ లబ్ధిదారులకు కానీ పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎక్కడనైనా ఎన్నికలు వస్తున్నాయంటే అనేక రకమైన పథకాల కింద నిధులు సర్దుబాటు చేయడం కానీ డబ్బులు అనేది విడుదల చేయడం కానీ అనేక రకమైన పథకాల కింద జరుగుతుంది.
ఇక అట్టి విధంగానే జరగబోతున్నటువంటి ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని, ఇంకా త్వరలో జరగబోతున్నటువంటి అన్ని ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఇక ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరుల నుంచి, అంటే పద్దెనిమిదో తారీఖు ఇరవయో తారీఖు నుంచి దాదాపు మన రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో పంట నష్టం జరిగిందో అకాల వారన వానల కారణంగాను ప్రకృతి వైపరీత్యాల వల్ల గాను వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు ఖాతాలలో జమ చేసిన వెంటనే ఈ నెల చివరి ఆఖరు నుంచి జమ కావాలంటే మీరు వానాకాలంలో సీజన్ చే సీజన్లో చేసినటువంటి తప్పులను అనేది చేయకుండా ఉండండి. బ్యాంక్ ఖాతా అనేది eKYC updates, N P C I link updates అనేది చేయించుకొని ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. మరలా అయితే అప్డేట్ అయితే చేసుకోండి. ఇక ఈ అప్డేట్స్ చేసుకుంటేనే ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి అన్నట్లుగా సమాచారం. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.